Be careful. దయచేసి తీర్పు తీర్చొద్దు. మరొక్కసారి చెప్తున్నా దేవుని సేవకులుగా, ఎవరిని ఎప్పుడు ఎక్కడ నీకు తీర్పు తీర్చే హక్కు లేదు. ఈ మధ్య కొందరు ఎట్లా చేస్తారంటే సర్టిఫికేట్ రాస్తూ ఉంటారు. ఏది? జీవ గ్రంథము బుక్ వాళ్ళ చేతికి ఇచ్చినట్టు పెన్ను చేతిలో తీసుకొని, నువ్వు పరలోకం పోతావు పక్క, నువ్వు ఖచ్చితంగా నరకానికే. నీకెవడిచ్చాడు రా హక్కు? పరలోకం పోతానా నరకం పోతానా చెప్పడానికి నువ్వెవడు? యేసు ప్రభుకు తప్ప ఎవ్వరికి లేదు అధికారం, ఎవ్వరికి లేదు అధికారం. ఓ మాట చెప్పనా, యేసు ప్రభు చేసిన కార్యమును ప్రశ్నించడానికి కూడా ఎవరికి అధికారం, తండ్రిని దేవుడికి అధికారం లేదండి. ప్రాణం అర్పించింది, క్రయధనం చెల్లించింది ఎవరు? యేసు ప్రభు. He has the right. Who are you to judge? తీర్పు తీర్పు తీర్పు. ఎంత భయంకరమైన ప్రపంచంలో ఉన్నామంటే ప్రతి ఒక్కరు తీర్పు తీర్చడమే. ఇది మంచిది కాదు, ఇది మంచిది కాదు, ఆ వ్యక్తి రక్షణ నిజమైంది కాదు, వీని రక్షణ మంచిది కాదు. ఎవడరా నువ్వు తీర్పు తీర్చడానికి? మోషే అంత దూరం దుస్సాహసం చేయలేదు. ఓ మాట చెప్పనా, యూదా పత్రిక, book of Jude chapter nine, I'm sorry ninth verse, తొమ్మిదో వచనం చూడండి. అక్కడ మోషే చచ్చిపోతే డెడ్ బాడీ మీద పడి శవరాజకీయాలు చేస్తున్నాడు అపవాది, తీసుకోవడానికి వీల్లేదని. అయితే ప్రధాన దూతైన మికాయేలు అపవాదితో వాదించుచు మోషే యొక్క శరీరం గురించి తర్కించినప్పుడు దూషించి తీర్పు తీర్చ తెగింప తెగింపక ప్రభువు నిన్ను గద్దించునుగా కాని. బాగా వినండి, తీర్పు తీర్చ తెగింపక. బాగా వినండి, మికాయేలులో ఒక్క డాట్ మచ్చ తప్పులేదు. అవతల ఉన్నది ఎవరండి? సాతాను. దరిద్రంగా పోయి మోషే శవం మీద రాజకీయాలు చేస్తున్నాడు. కోపం ఒళ్ళు మండిపోయింది మికాయలకి. తిడదామనుకున్నాడు, తీర్పు తీరుద్దామనుకున్నాడు, ఆగిపోయాడు. ఆ మోషే డెడ్ బాడీ చూస్తుంటే మనసులో గుర్తొచ్చిందేమో, ఏమని తెలుసా, ఆయన ఈరోజు ఈ పరిస్థితికి రావడానికి కారణం ఏంటి? తీర్పు తీర్చి ద్రోహులారన్నాడు. అమ్మో నేనా తప్పు చెయ్యను చెయ్యజాలను యూదా పత్రికలు రాయడం ఆరంభించారు. మిక్కాలే ధైర్యం చేయలే. మోషే చరిత్ర గమ్యస్థానం గల్లంతైన తీర్పు తీర్చినందుకు. Let me ask you this, don't ever do that mistake. దయచేసి దేవుని సేవకునిగా జ్ఞాపకం చేస్తున్నా, లైఫ్ టైం బిడ్డలు ఎవరు ఆ తప్పు చేయొద్దు. తీర్పులు దయచేసి తీర్పు తీర్చకండి, దయచేసి పొరపాటు చేయకండి. ఈజీ అండి మనకు జడ్జ్మెంట్ చేయడము, చాలా ఈజీ. వాళ్ళ బాధ ఏంటో నీకేం తెలుసు? వాళ్ళు ఏ పరిస్థితులు వెళ్ళారో నీకు తెలుసా? వాళ్ళు ఏ సిచ్యువేషన్లో అలాంటి పరిస్థితుల్లోకి వెళ్ళారో నీకు ఇప్పుడు ఆలోచించి ఒక్క నిమిషం అయినా వాళ్ళ వాళ్ళ షూలో నీకు నీ కాలు పెట్టి చూడు, నీకు తెలీదు. How can you judge someone? తీర్పు మందలో తీర్పు తీరుస్తావా? Don't do that mistake. దయచేసి మందలో తీర్పు తీర్చకు. రీసెంట్ నాతో వచ్చి అన్నారు ఒకళ్ళు, మీ లైఫ్ టెంపుల్ అంతా ఫ్రీ స్టైలు, వాళ్ళంతా నరకానికి పోతారని.
నాకు ఫస్ట్ క్వశ్చన్ అడిగిన, ఫ్రీ స్టైల్ అంటే ఏంది నాకు చెప్తారా కొద్దిగా అంటే, బట్టలు ఎట్లా పడితే అట్లా వేసుకుంటారు, ఎట్లా వేసుకోవాలన్న అంటే దానికి ఒకటి ఉంటుంది, పద్ధతులు గిద్ధతులు ఉంటాయి అని. నేను నీ బట్టల ఫ్యాక్చరీ ఏమైనా పెట్టుకున్నావా అన్న, బట్టల కంపెనీ ఏమైనా పెట్టుకున్నావా నువ్వు అంటే, నువ్వు ఎవరేం బట్టలు వేసుకుంటున్నారు, ఎవరు ఎంత గడ్డం పెట్టుకున్నారు, ఎవరు ఎలాంటి పరిస్థితులు వచ్చారు, ఇవి ఇవి చూడడానికి వచ్చావా మందిరానికి అంటే, నువ్వు నీ కన్ను ఎవరి మీద ఉంది? దేవుని మీద ఉందా? విశ్వాసం కర్తయు దాన్ని కొనసాగించి వాడైనా యేసు వైపు మీద ఉందా? How can you judge someone? దయచేసి ఆ పొరపాటు చేయొద్దు. Please don't do that. బహుశా తెలియకుండా చేస్తుంటే ఓకే, ప్రభు క్షమిస్తాడు, కానీ తెలిసి తెలిసి చేయొద్దు. Don't become a fundamental Christian where you do not have truth, you don't understand truth, revelation, keep judging people. జల్దీ జడ్జ్ చేస్తాం, వాడు ఇట్లా అంటాడు, ఇది అట్లాంటిది, ఆమె ఇట్లాంటిదంట, ఇది ఇదంట. ఎన్ని తీర్పులు, ఎన్ని తీర్పులు, ఎన్ని తీర్పులు, అయ్యోయ్యో. పరలోక రాజ్యంలో మనం మాట్లాడే ప్రతి మాటకేం చేయాలండి? లెక్క చెప్పొద్దా? మీరు చెప్పండి, లెక్క చెప్పొద్దా? ఎవడికో సగం ఇన్ఫర్మేషన్తో ఒకటి చెప్తాడు, దాన్ని నువ్వు పది మందికి చెప్పావు, వాడు చేసిన తప్పు నువ్వు పది మందికి చెప్పి పది తప్పులు చేసావు. నీకు తెలుసా అలా అంట కదా, ఇట్లాంటి చెవు కొరుక్కుంటాం మనం. ఏ మళ్ళీ సరే మళ్ళీ సరే అన్నా నీకు తెలుసా ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఇట్లాంటి అఘాయిత్యాలు చూస్తానని నేను అనుకోలేదు. ఏం అఘాయిత్యాలు తమ్ముడా స్టార్ట్ అవుతుంది. పాపం చేసుకుని పాపం చేసుకుని పా తీర్పు తీరుస్తూ అన్నీ. దయచేసి ఆ తప్పు చేయొద్దు. బాధ గురించి చెప్తున్నా. You don't know, world is full of fake fake portrayal. జరిగేది ఒకటి, చూపించేది ఇంకొకటి, చెప్పుకునేది ఇంకొకటి. పొరపాటు చేయొద్దు, ఆ పొరపాటు చేయొద్దు. అందుకొరకే ఆఖరి ఆఖరిగా ప్రభు జ్ఞాపకం చేస్తున్నా, don't label someone or don't judge someone. అందుకొరకే ఒకటే మాట, ఎప్పుడైతే మోషే శవాన్ని చూశాడో మీకాలు అంటున్నాడు, అమ్మో నేను ఆ తప్పు చేయను. కోచ్ చేసిన కోపం వచ్చింది, వెంటనే అన్నాడు, దేవుడే నీకు తీర్పు తీర్చునుగాక, ఈ పాపంలో నేను పాలు పంపులు పొందను. ఈరోజు శవము ఇంత గొప్ప రాజు, ఇంత గొప్ప అభిషక్తుడు, మహానాయకుడికి ఈ పరిస్థితి వస్తే అమ్మో దూతగా నేను ఆ తప్పు చేయదలుచుకోలేదు. ఒక మాట అంటాను, సేవకునిగా నేను ఆ తప్పు చేయదలుచుకోలేదు, దేవుని బిడ్డలుగా మనం కూడా తప్పు చేయడానికి వీలు లేదు. ఈరోజు నుంచి మన నోటిని కాపాడుకుంటకు దేవుడు మనందరి కృప దయచేయను గాక. ఇంతటితో మూడు పౌరాల ముచ్చటగాథ ముగిసి.